Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చాలామంది కామెంట్ చేస్తున్నారండి, వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి ఏదైనా అప్డేట్ వచ్చిందా అని. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయిపోయింది కదండి, మరి జాబ్స్ ఎప్పటి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి, దానికి ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారా, ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దేని మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అలాగే ఏమైనా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందా, లేకపోతే డైరెక్ట్గా ఇస్తారా, మాకు మెసేజ్ ఎలా తెలుస్తుందండి అసలు మేము సెలెక్ట్ అయ్యామో లేదో అని, అలాగే మనకి ఏమైనా కంపెనీస్ నుంచి డైరెక్ట్గా కాల్ వస్తుందా లేకపోతే మెసేజ్ వస్తుందా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. సో ఇప్పటివరకు అయితే కనుక మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ నిన్నే మనకు వచ్చిందండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎవరికైతే జరిగిందో వాళ్ళకి మనకి నెక్స్ట్ వీక్లోని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అందులో ఉత్తీర్ణులైన అంటే అందులో పాస్ అయిన వారికి ఆయా కేటగిరీస్ని బట్టి ఏ ఏ కంపెనీస్లో అయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి అవకాశం ఉందో అలాంటి వాళ్ళకి డేటాను పంపించి మీకు జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు అనమాట అండి. అలాగే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది ఎప్పుడో ఏప్రిల్లోని మార్చిలోని కండక్ట్ చేశారు. తర్వాత దాన్ని మళ్ళీ కౌశలం సర్వే కింద పేరు మార్చారు. అయితే ఈ మధ్య కాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా చనిపోయినట్లయితే కనుక వాళ్ళకి ఈ ఎలాగా అంటే అప్లై చేసిన వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా, తప్పుగా అనుకోకండి, అంటే ఆ ఆప్షన్ ఎనేబుల్ చేస్తుందన్నమాట అండి గవర్నమెంట్. ఆ ఎవరైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వాళ్ళైతే కనుక అలాంటి వాళ్ళని ఈ సర్వే నుంచి తీసేయాలంటే కనుక ఆ కుటుంబ సభ్యులు కేవైసీ చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు అనమాట అండి. అలాగే ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే, అంటే అది ఇప్పుడు ఏప్రిల్లో జరిగింది సర్వే మనకి, ఆ తర్వాత అంటే ఏప్రిల్లో జరిగిన సర్వేలో అందరూ పాల్గొన్నారు, అంటే టెన్త్ ఇంటర్ చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు. కానీ మొన్న కౌశలం సర్వే మనకి మొన్న అయితే కనుక సెప్టెంబర్ పదిహేను వరకు కూడా జరిగింది కదండి. ఆ సర్వేలో అయితే కనుక మనకి ఐటీఐ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, డిగ్రీ వాళ్ళు వీళ్ళు మాత్రమే పాల్గొనడం జరిగింది. వీళ్ళ సర్టిఫికెట్లు మాత్రమే తీసుకొని కౌశలం సర్వేని చేశారన్నమాట. సో అలాంటి వాళ్ళు అయితే కనుక ఎవరైనా వాళ్ళకి ఏదైనా జాబ్ వచ్చేసి ఉండి, అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ ఏమైనా వచ్చేసి, లేదా వే వేరే ఏ ఇతర కారణాలపైన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదు అన్న ఆప్షన్ కూడా ఎనేబుల్ చేస్తుంది అన్నమాట అండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. అంటే ఇప్పుడు కౌశలం సర్వేలో వస్తున్న కొత్త రెండు అప్డేట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ అయితే కనుక మనకి ఈ ఎవరైతే చనిపోయారో అలాంటి వాళ్ళని అందులో నుంచి సర్వే నుంచి తీసేయడం. రెండోది ఏంటంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి మాట అండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అందులో నుంచి తప్పుకోవచ్చు మాట అండి. మరియు ముఖ్యంగా అయితే కనుక ఇప్పుడు వచ్చిన పెద్ద అప్డేట్ ఏంటంటే ఈ కౌశలం సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే కాదండి ఎంతమంది అంటే ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది డేటాను, క్వాలిఫికేషన్ని, పాస్ అయిన సంవత్సరము, mobile number, email I D, address వంటి వివరాల్ని ధృవీకరించడానికి పంపించిందటండి. సో మరి అదైతే కనుక అందరూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు కదండి. ఇప్పుడు చేసిన వాళ్ళలోని కొంతమందికి, అంటే చేసిన వాళ్ళందరికీ వచ్చేస్తుందా అండి మెసేజ్, చేసిన వాళ్ళందరికీ ఎగ్జామ్స్ పెడతారా అంటే కనుక అందులోని ఇప్పటి వరకు ధృవీకరించబడినవి, వ్యాలిడేట్ అయినవి, వ్యాలిడేట్ అయిన వ్యక్తుల సంఖ్య కేవలం పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాత్రమే మాటండి. అంటే గ్రామ వార్డు సచివాలయం నుంచి వెళ్ళిన డేటాని ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది వ్యక్తులు తీసుకుంటే అందులో కేవలం పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మాత్రమే వ్యాలిడేట్ అయిందంటండి. సో ఇంకా వ్యాలిడేట్ అవ్వాల్సి ఉందన్నమాట. ఈ వ్యాలిడేట్ అయిన పదహారు పాయింట్ నలభై ఆరు ఈ వ్యాలిడేట్ అయిన పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మందికి మాత్రము నెక్స్ట్ వీక్ నుంచి కూడా, అంటే వచ్చే వారం నుంచి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారంట. మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తానంటున్నారు కదా, మాకెలా తెలుస్తుందండి మేము సెలెక్ట్ అయ్యామా లేదా అంటే కనుక దీనికి సెలక్షన్ లిస్టు, షార్ట్ లిస్ట్ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నమాట అండి. ఇది ఆన్లైన్లో కావచ్చు లేదా గ్రామ వార్డు సచివాలయాల నుంచి అయినా సరే మీకు డేటా అన్నది గ్రామ వార్డు సచివాలయాల నుంచి మీకు డేటా అన్నది వస్తుంది అన్నమాట అండి, సెలక్షన్ డేటా. ఎందుకంటే ఆయా క్లస్టర్స్లో ఎవరైతే మీరు సర్వే చేయించుకున్నారో వాళ్ళకి డేటా వస్తుందన్నమాట అండి. ఒక వంద మంది చేయించుకున్నారు అనుకోండి, అందులోని ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఏంటనేది ఒక లిస్ట్ అయితే కనుక మనకు వస్తుందన్నమాట అండి, ఫస్ట్ లిస్ట్. ఆ లిస్ట్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఫస్ట్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఆ ఎగ్జామ్ దేని మీద ఉంటుంది, అసలు సబ్జెక్ట్ చెప్పలేదు మాకు, దేని మీద ఎలాగా కండక్ట్ చేస్తారు, ఏంటి కంప్యూటర్ మీద చేస్తారా, హ్యాండ్ రిటర్న్లో చేయాలా ఏంటి అని మీకు చాలా డౌట్ రావచ్చు అన్నమాట అండి. ఈ ఎగ్జామ్ అయితే కనుక కంప్యూటర్ బేస్డ్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇదివరకు భీమవరంలో రెండు చోట్ల జరిగిందటండి ఎగ్జామ్, కానీ దాని తాలూకా విషయాలు అయితే మనకి ఇప్పటివరకు బయటకు రాలేదండి. కానీ ఏంటంటే ఎక్కడో రెండు చోట్ల జరిగింది, అది కూడా మనకి కంప్యూటర్ మీద జరిగింది. మెయిన్ ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ చూస్తారన్నమాట అండి. కంప్యూటర్ మీద మీకు ఎగ్జామ్ జరిగితే నైంటీ పర్సెంటేజ్ నేను అనుకున్నది అంటే నేను అనుకున్నది ఇప్పటివరకు కూడా ఎలాంటి ఎగ్జామ్ ఉంటుంది, ఏంటి రాత పరీక్ష లేకపోతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అన్నది కూడా ఇప్పటివరకు బయటికి రాలేదు అన్నమాట అండి. సో అందుకే మీరు చాలా మంది ఏంటంటే తెలియదు కనుక కొంచెం ప్రిపేర్ అవ్వండి. మీ మీ కేటగిరీస్ అంటే మీరు ఏ ఏ మీరు టెన్త్ చదువుకున్నారు అనుకోండి టెన్త్ మీద, అలాగే ఐటీఐ అనుకోండి ఐటీఐ మీరు ఏ గ్రేడ్ చేశారో ఆ గ్రేడ్ మీద, అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు డిప్లొమా సబ్జెక్ట్ మీద, అలాగే డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ సబ్జెక్ట్ మీద మీరు కొంచెం గ్రిప్ తెచ్చుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ అటు టెక్నికల్ ఇటు నాన్ టెక్నికల్ రెండు వైపులా కూడా మీకు ఎగ్జామ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అంటే లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు కనుక లేడీస్ ఎవరైనా సరే కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే కొంచెం మీరు అవగాహన పెంచుకోవడానికి ఏమైనా క్లాసెస్ ఏమైనా అంటే ఆన్లైన్లో క్లాసెస్ ఏమైనా చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇది మనకి ఎగ్జామ్లోని పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఆ డేటాని ఆయా కంపెనీలకు పంపిస్తానంటే మనకు సమాచారం అన్నమాట అండి. పరీక్షల్లో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందించడం జరుగుతుందని చెప్పారు అన్నమాట. అంటే ఎగ్జామ్ మెయిన్ అన్నమాట అండి. మరి మీరు అనుకోవచ్చు ఇంకా ఎగ్జామ్ పెడితే ఇంకెలా అండి, ఇది ఇప్పుడు గవర్నమెంట్ జాబా పర్మనెంట్ జాబ్ జాబ్ కూడా ఎగ్జామా అంటే కనుక మరి ఇప్పుడండి ఒక జాబ్కి వంద మంది ఉన్నారనుకోండి కంపల్సరీ ఫిల్ ఒక జాబ్కి పది మంది ఉన్నారనుకోండి కంపల్సరీ ఫిల్టర్ చేయాలి కదండి. ఇప్పుడు ఇరవై ఏడు లక్షల మందికి మనకి జాబ్ రావాలి అంటే కనుక చాలా కష్టం. అందులోని వ్యాలిడేట్ అయినది అంటే సర్టిఫికేట్ వ్యాలిడేట్ అయినవే పదహారు లక్షల మంది ఉన్నారు. సో ఇందులోని కూడా ఇంకొంచెం ఫిల్టర్ చేస్తారు కదండి, అది ఎగ్జామ్ పరంగా ఫిల్టర్ చేస్తారన్నమాట. ఎగ్జామ్ పరంగా ఫిల్టర్ చేసి అప్పుడు ఎవరైతే ఎగ్జామ్లో అర్హత పొందుతారో అలాంటి వ్యక్తుల డేటాని ఉద్యోగాల కోసం కంపెనీలకు పంపిస్తారన్నమాట అండి. మనకి అక్కడి నుంచి అప్పుడు మనకి కాల్ లెటర్ కానీ లేకపోతే ఇంటర్వ్యూ కానీ ఏదైనా మనకు ఉంటుందన్నమాట. అంటే ఆయా కంపెనీస్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేయడమో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేకపోతే ఇంకా డైరెక్ట్ జాబ్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అనమాట. ఇదన్నీ కూడా మీ ఫోన్ ఎస్ఎంఎస్ ద్వారాగా, మీ ఫోన్ ఈమెయిల్ ఐడి ద్వారాగా వస్తాయన్నమాట. అవన్నీ కూడా కంపెనీస్ నుంచి మీకు వచ్చేదైతే కనుక. మరి ఇప్పుడు మీరు సెలెక్షన్ ఎలా వస్తుందంటే కనుక మీకు నెక్స్ట్ వీక్లోని కానీ, అంటే మీకు రాబోయే వీక్లోని ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీరు మీ సచివాలయాల్లోకి అయితే కనుక లిస్ట్ అయితే వస్తుందండి. ఆ లిస్ట్ ద్వారాగా మీ సెలెక్షన్ అయ్యారో లేదా అన్నది తెలుసుకోవచ్చు అన్నమాట. లేదా ఆన్లైన్లో కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి. దీని గురించి ఇంకేమైనా సరే లిస్ట్ ఎలా ఓపెన్ అవుతుంది, సెలెక్షన్ అనేది మొబైల్ ద్వారా వస్తుందా, సచివాలయంలో లిస్ట్ ఓపెన్ అవుతుందా, లేకపోతే మనం వెళ్ళి కనుక్కోవాలా, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక నేను మళ్ళీ వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. కానీ ఎగ్జామ్ అయితే కంపల్సరీ అంటున్నారన్నమాట అండి. అయితే అన్ని ఫంక్షనరీలు తప్పనిసరిగా హాజరయ్యి ఈ సర్వేను అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు లోపు పూర్తి చేయాలని అంటున్నారన్నమాట అండి. అంటే మొత్తం అక్కడ మిగిలిన అయితే పదహారు లక్షల పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాత్రమే కదండి దీనిలో వ్యాలిడేట్ అయింది. మరి ఇంకా మిగిలిన పదకొండు లక్షల మంది ఏమవుతారంటే కనుక మిగిలిన పదకొండు పాయింట్ నలభై ఆరు లక్షల మంది వ్యక్తులకు సంబంధించిన సర్వేని అక్టోబర్ పదహారు అంటే రేపటిలోగా అక్టోబర్ పదహారులోగా కూడా ఈ సర్వేని కూడా అంటే మిగిలిన ఈ పదకొండు లక్షల మంది సర్వేని కూడా కంప్లీట్ చేయాలని ఆదేశాలు అయితే గవర్నమెంట్ నుంచి వచ్చింది మాట అండి. ప్రజెంట్ అయిందైతే కనుక పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది, ఇంకా అవ్వాల్సింది పదకొండు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాట అండి. సో వాళ్ళకు కూడా రేపటిలోగా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా నెక్స్ట్ లిస్ట్ అనేది వస్తుంది మాట అండి. సో అయితే ఈ ఫంక్షనరీలు తప్పనిసరిగా ఆ కుటుంబంలో ఏదైనా సభ్యుడి నుండి కేవైసీ తీసుకోవాలటండి. అయితే ఎవరైతే అప్లై చేశారో, ఎవరైతే ఈ సర్వేని కంప్లీట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కేవైసీ కూడా తీసుకుంటారటండి. వెబ్ కెమెరాలు, మైక్తో కూడిన హెడ్ ఫోన్స్ మున్సిపల్ కమిషనర్ల కంటే ఆల్రెడీ ఎంపీడీఓలకి ఇప్పటికే సరఫరా చేయడం జరిగిందంటండి. ఆయా పరికరాల పనితీరును వారు తప్పనిసరిగా పరిశీలించి పరీక్షించి అప్పుడు పరీక్షకు సిద్ధం చేస్తామని చెప్తున్నారన్నమాట అండి. అంటే దీన్ని బట్టి ఈ ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్లో ఉండొచ్చని మీరు నైంటీ పర్సెంట్ అంటే మీకు ఈ దీనిని బట్టి అంటే వెబ్ కెమెరాలు మరియు మైక్తో కూడిన హెడ్ ఫోన్స్ ఇలాంటివన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ ఆఫీసెస్కి డి ఎంపీడీఓలకి పంపించారంటే అర్థం ఏంటంటే ఇది కంప్యూటర్ బేస్డ్ ఉండొచ్చు మాట అండి. అయితే ఎగ్జామ్ పరంగా ఉంటుంది లేదా వారల్ ఉంటుంది. వారల్ అంటే వాళ్ళు క్వశ్చన్స్ అడిగి చెప్పడం అన్నమాట అండి. అలాగే మన ఎగ్జామ్ రాసినప్పుడు వెబ్ కెమెరాస్ని బట్టి మనకి అక్కడ వాళ్ళు ద్వారాగా జరుగుతుంది అన్నమాట ఎగ్జామ్. ఇలాగ చాలా ఉన్నాయన్నమాట అండి. సో ఎవరైనా సరే ముందుగా చెప్పేది ఏంటంటే ఎగ్జామ్కి కొద్దో గొప్ప కొంచెం ప్రిపేర్ అవ్వండి, మీ సబ్జెక్ట్ మీద మీరు నాలెడ్జ్ పెంచుకోండి, జనరల్ అవేర్నెస్ మీద, అలాగే మనకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి నడుస్తున్న కార్యక్రమాల మీద అంటే పథకాల మీద, అలాగే ఇప్పుడు రైట్ నో మనకి ఏం నడుస్తుంది, మన రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుంది వాటి మీద, అలాగే మనకి పథకాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ వచ్చాయి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఇలాంటివన్నిటి గురించి, అలాగే పేర్లు పథకాల పేర్లు గురించి, అలాగే మీకు నెక్స్ట్ ఏంటంటే జనరల్ అవేర్నెస్ గురించి, ఇంకా రీజనింగ్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే రిలేషన్స్, వాళ్ళ రిలేషన్స్ ఎలాగాని అనేసి మాట అలాంటి క్వశ్చన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కంప్యూటర్ మీద కూడా కొంచెం క్వశ్చన్స్ అడు ఇంకా చెప్పాలంటే కంప్యూటర్ మీద కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారండి. అలాగే మీ సబ్జెక్టుకి సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారన్నమాట. వీటి మీద అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇది నా ఐడియా మాత్రమే, నేను గెస్ చేసి చెప్పింది మాత్రమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇవే ఉంటుందని కాదు, కానీ వీటి మీద కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీటిని కూడా కొంచెం చూసుకొని వెళ్ళండి. సో మరి దీని గురించి ఇంకేదైనా సరే మీకు కొత్తగా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. ఇంకా టెన్షన్ పడకండి. ఇంకా పదకొండు లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏమీ అవ్వదా అంటే కనుక వాళ్ళకి కూడా రేపటిలోగా సర్వే ఫినిష్ చేస్తారనమాట అండి. అంటే అక్టోబర్ పదహారుకి ఫినిష్ చేసి మీకు మళ్ళీ లిస్ట్ అన్నది వస్తుందన్నమాట అండి. ఇప్పుడైతే ఈ లిస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో మీరు ఎవరైతే కనుక వ్యాలిడేట్ అయిందో ఆ లిస్ట్ అంతా కూడా మీకు సచివాలయాలకు వస్తుందండి. వాళ్ళ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మొబైల్కి మెసేజ్ కానీ ఎస్ఎంఎస్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఏదైనా విషయం మీ వరకు తెలియచేయాలంటే ఒక హైప్ ఇచ్చి లైక్ ఇవ్వండి.